ధర్మారావు గారికి మరియు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. సోదరి సోదరులకు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మనం మాట్లాడేటప్పుడు ధర్మారావు గారు ప్రజలు చెప్పారు, అనుకోకుండా జరిగిన సమావేశం ఇది. ఇదే ఒక తేదీ ఒక ఎజెండాగా నిర్ణయిస్తే ఈ హాల్ సరిపోదు ధర్మారావు గారి సన్మానానికి. మరి అనుకోని పరిస్థితుల్లో ఈ సమావేశం జరుగుతుంది. దయచేసి నేను మాట్లాడే ప్రతి అంశం కూడా మీ మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు నేను మాట్లాడతాను. ఇక్కడ ఉన్నది కొద్దిమందే కావచ్చు, ఒక్క అడుగు మహాత్మా గాంధీ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు, ఒక్క అడుగు మోడీ గారు విశ్వగురువు అయ్యారు. అలాగే నేను చెప్పే మాటలన్నీ కూడా శ్రద్ధగా ఆలకించి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియజేయండి. మరలా మరొక్కసారి ధర్మారావు గారిని పూలమాలతో, సాలువలతో, గజమాలతో మరొక్కసారి అన్నగారు చెప్పినట్టు మనం సన్మానించుకుందాం. సబ్జెక్ట్లోకి వెళ్దాం. దేశ భాషల యందు తెలుగు లెస్స శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి గురించి అమెరికా దేశస్తులు కూడా ధర్మారావు గారు చెప్తే శ్రద్ధగా ఎందుకు విన్నారంటే మీకు తెలుసా? ప్రపంచ దేశంలో ఏ నేరం చేయకుండా సిలువలో బలైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జీసస్. నేను మతాల గురించి చెప్పడం లేదు. అలాగే సత్యాగ్రహంలో బడుగు బలహీన వర్గాలకు ఇళ్ల స్థలాల కోసం సత్యాగ్రహంలో చనిపోయిన వ్యక్తి మరి మన భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ దేశ చరిత్రలో కానీ వంగవీటి మోహన రంగా మాత్రమే. అటువంటి మహనీయుడి చరిత్ర అమెరికాలో కాదు, ప్రపంచంలో ఏ దేశంలో చెప్పినా మదర్ తెరీసాకి ఎలా అయితే మనం గొప్పగా మనం భావిస్తామో, మహాత్మా గాంధీని అహింసో పరమోధర్మం మహాత్మా గాంధీ ఎలా అయితే గౌరవిస్తామో, భగవద్గీత ప్రబోధించిన శ్రీకృష్ణ భగవాన్ని ఎలా అయితే మనం భగవద్గీత శ్రద్ధగా వింటామో, ఆయన మరణం గురించి చెప్పినా, ఆయన జీవన విధానం చెప్పినా ఏ దేశ పౌరుడైనా సరే నిలువెత్తు సెల్యూట్ చేయవలసింది. అదేవిధంగా ధర్మారావు గారు ఒక మహోన్నతమైన కార్యక్రమం తీసుకున్నారు. నేను 2-3 రంగా విగ్రహావిష్కరణ కూడా వెళ్ళాను. ఎవరైతే గ్రామ నడిబొడ్డున రంగా గారి విగ్రహాలు ఎవరైతే ఆవిష్కరిస్తారో ఆ విగ్రహ నిర్మాణంకి అయ్యే ఖర్చు ఆయన భరించి చాలా చోట్ల రంగా విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ధర్మారావు గారి దగ్గర ఉన్న మంచి వ్యక్తిత్వం ఏంటంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గ విభేదాలు లేకుండా అందరూ సోదరులమే. రంగా గారి ఆశయ సాధన కోసం మనం అందరం శ్రమిద్దాం. రంగా గారి ఆశయ సాధన అంటే ఏంటి?
ఎవరైతే బలహీనంగా ఉన్నారో ఆర్థికంగా, కులపరంగా కాకుండా ఆర్థికంగా ఎవరైతే బలహీనంగా ఉన్నారో, విద్యాపరంగా ఎవరైతే బలహీనంగా ఉన్నారో, రాజకీయ చైతన్యానికి ఏ వర్గాలైతే దూరంగా ఉన్నాయో ఆ వర్గాల నుండి చైతన్యం చేయటమే వంగవీటి మోహన రంగా ప్రధాన ఎజెండా, ఆయన జీవిత లక్ష్యం. ఆ లక్ష్య సాధనతోనే ఆ దశ దిశ మార్గదర్శనం ఏర్పరచుకునే ధర్మారావు గారు పయనిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే బాగా ఆలోచించండి, ఏ సామాజిక వర్గంలో అయితే నాయకుడు ఉద్భవిస్తాడో ఆ నాయకుడిని మనం ముందుకు తీసుకెళ్ళకపోతే రేపు రాజకీయాల్లో, భారత రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఆ సామాజిక వర్గం కనుమరుగవుతుంది. అది రక్త సత్యం, అది చరిత్ర చెప్పిన సత్యం. ఏంటంటే కృష్ణా జిల్లా, నేను ఎక్కడ భద్రాచలం తెలంగాణ నాది, కృష్ణా జిల్లా గురించి చెప్తున్నా. పింగళి ఎక్కడ పుట్టాడు? కృష్ణా జిల్లా. పట్టాభి ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు పట్టాభి రామయ్య గారు ఎక్కడ పుట్టారు? కృష్ణా జిల్లా. అదే విధంగా తెలంగాణకు సైతం ఓడ నిర్మాణం జరిగింది. వజ్రాలు వైడూర్యాలు అన్నీ ఇక్కడ నుంచే, మన బందరు ఓడరేవు నుంచే ఎగుమతి అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర నలుమూలలా తగ్గిస్తున్నా సార్. మరి ఇటువంటి పుణ్యస్థలంలో మరి ధర్మారావు గారు జన్మించడం ఒకటే కాదు, ఆయన ఆశయ స్థితి కూడా చాలా గొప్పది. అదేవిధంగా రంగా మిత్రమండలి అంటే కొద్ది మంది వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటారు, ఆయన అలా చేయలే. ఒక బీసీ మహిళని రంగా మిత్రమండలి అధ్యక్షురాలు చేయడం జరిగింది. ఒక మహోన్నతమైన బ్రాహ్మణ వంశంలో ఉన్న మరి సుబ్రహ్మణ్యం గారిని, ఇలా అన్ని వర్గాలని కూడా ఒక కంప కింద, ఒక గొడుగు కింద తీసుకొచ్చిన రంగా గారి ఆశయాలు, ఛత్రపతి శివాజీ యొక్క ఆశయాలు, ఆ లక్షణాలు ఉన్నాయి. అటువంటి మహోన్నతుల్ని మనకెందుకులే, ధర్మారావు గారు వదిలేద్దాం. ఆ లైఫ్ అయింది, ఆయన వ్యక్తిగతం అయింది, ఆయన స్టైల్ అయింది. మనం ఆయన ఎదుగుదలకి మనం తోడ్పడాలి. తోడ్పడితే ఏంటి మనకు వచ్చేది లాభమని మనం సంకుచిత స్వభావంతో మనం ఆలోచిస్తే రాబోయే తరంలో ధర్మారావు లాంటి నాయకులు పుట్టారు, ఇక రారు. అందుకనే మనం వారు సజీవంగా ఉన్నప్పుడే, భగవంతుడు ఇచ్చిన ఆయుష్ ఉన్నప్పుడే ధర్మారావు గారు లాంటి వ్యక్తిత్వం గల మనుషుల్ని మనం గుర్తించాలి, ప్రోత్సహించాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా మరి భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో మన మచిలీపట్నం యొక్క కీర్తి ప్రతిష్టలు దిశ దిశలో వ్యాపించాలి అంటే అటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని, అలాగే రంగిశెట్టి బాలాజీ గారిని, వీళ్ళంతా బందరికి రాజు జాతిరత్నాలు. ఈ జాతిరత్నాలు మనకెందుకులే, మనం తింటున్నాం, పడుకుంటున్నాం, ఉంటున్నాం, చాలే, ఇదే స్వేచ్ఛ అంటే కాదు. ఆర్థిక.
అభివృద్ధి చెందాలి. ఎప్పుడు ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది? గొప్ప మహోన్నతమైన వ్యక్తులు ఆ పట్టణంలో ఉన్నప్పుడు వారిచ్చే దిశని దశని మన మార్గదర్శకంగా తీసుకొని అడుగులో అడుగేసి మనం ముందుకెళ్తే మన బందరు పట్టణం స్వర్ణాభివృద్ధి సాగుతుంది. మరి ఒక్క మాట చెప్తున్నాను, మరలా అవకాశం ఉంటుంది మనకి. తప్పనిసరిగా భారీ ఎత్తున ధర్మారావు గారికి ఘనమైన సన్మానం జరగాలి. ఇది అనుకోకుండా జరిగిన సన్మానం. మరి ఇంకొకసారి ఫైనల్గా చెప్తున్నాను, బందరు పట్టణం రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా ఎదగాలి అంటే మన ధర్మం ఏమిటంటే మహోన్నతమైన వ్యక్తులు మనం గుర్తించాలి, గౌరవించాలి, వారి యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఫైనల్గా మాట చెప్తున్నాం, బైబిల్ కానీ, ఖురాన్ కానీ, భగవద్గీత కానీ ఒక మాట ఉంది, నువ్వు మంచి చేయకపోయినా పర్వాలే, చేసేవాళ్ళు ప్రోత్సహించకపోతే నువ్వు మనిషిగా మానవత్వంగా చచ్చినట్టే అని వివిధ మత గ్రంథాలు తెలుపుతున్నాయి. శుద్ధి కవర్లు కాదండి, మంచిని ప్రోత్సహిద్దాం, మన వల్ల కావడం లేదు, చేసేవాళ్ళని చేయిద్దాం, వాళ్ళు ప్రోత్సహిద్దాం. ధర్మారావు గారిని ఘనంగా మనం సన్మానం చేయగలిగితే, ఏమంటే మాట్లాడు ఒక విషయం చెప్తున్నా, అమెరికా లాంటి అగ్ర దేశంలో రంగా గారి జీవితం గురించి, ఆ వ్యక్తిత్వం గురించి చెప్పగల దమ్ము, కెపాసిటీ ఉన్న నాయకుడు బందర్లో ఉన్నాడు అంటే అది ధర్మారావు గారే. ఏమంటే బుల్లెట్ చాలా ఖరీదండి. మరి అటువంటి ఖరీదు గల వెహికల్నే తన ఇంటి పేరుగా బుల్లెట్ ధర్మారావు అని మనందరి చేత పిలిపించుకుంటున్నారంటే ఆ భగవంతుడు ఆయనకి ఇచ్చిన ఆయుష్, దీవెనలు అని అంటున్నాను. నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారత ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాన ప్రచార కార్యదర్శి.
రమేష్ గారు.
రంగా గారికి జై! బుల్లెట్ ధర్మారావు గారు దీర్ఘాయుష్మాన్ భవ.